ఎస్జీఎఫ్ ఉమ్మడి జిల్లా మెదక్ స్థాయిలో అండర్ 14, అండర్ 17 బాల బాలికల పాఠశాల స్థాయిలో కుస్తీ పోటీలు జెడ్పీహెచ్ఎస్ నిజాంపేట్ మండల పరిధిలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా నారాయణఖేడ్ నియోజకవర్గ MLA Patola Sanjeeva Reddy, DEO Venkateswarlu, MRO Nagalakshmi, MEO Ramulu, panchayat secretary Laxman, SGF secretary Amulyamma, Ramesh, Rameshwar Reddy, పేట అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, గ్రామ పెద్దలు వైస్ ఎంపీపీ సాయిరెడ్డి, తాజా మాజీ సర్పంచ్ జగదీశ్వర్ చారి, ఎంపీటీసీ సబితా లింగారెడ్డి, రాధాకృష్ణతో పాటు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాసరావు, ఉపాధ్యాయుల బృందం, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
प्रारंभ हो रहा है जैसे कुश्ती इस सारे जिले के अंतर्गत आए हुए सभी प्रतिभागी को निजामपेट पाठशाला की तरफ से महत्वपूर्ण रूप से धन्यवाद देना चाहते हैं सर। Thank you. बुरे कामों को करना नहीं पड़ता, वे अपने आप ही हो जाते हैं। बुरे कामों को करना नहीं पड़ता, वे अपने आप ही हो जाते हैं, लेकिन अच्छे अपने आप ही नहीं होते, बल्कि इन्हें दिल लगा कर करनी चाहिए। अच्छा काम होना है तो दिल लगा।
వ్యాయామ ఉపాధ్యాయులు చిన్నారి క్రీడాకారులు క్రీడాకారు రెజ్లింగ్లో నారాయణపేట ప్రాంతానికి ఒక ప్రఖ్యాతను సంపాదించుకొచ్చినటువంటి ఎంతో మంది మరి వ్యాయామ ఉపాధ్యాయులకు మరి విద్యార్థులకు శుభాకాంక్షలు. గౌరవ శాసనసభ్యులు మొన్ననే
మన మొన్ననే దీనికి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ గురించి ఇక్కడ కార్యక్రమానికి రావడం జరిగింది. కానీ మండల్ లెవెల్లో ఇప్పుడే మేడంతో మాట్లాడితే మా సంగారెడ్డి మేడం గారితోనే, సార్ రెజ్లింగ్ మండల్ లెవెల్లో లేదు, డిస్ట్రిక్ట్ లెవెల్లోనే ఉన్నది అని చెప్పడం జరిగింది. అయినా కూడా ఈ నిజాంపేట గ్రామంలో మా విఠల్ గారి ఆధ్వర్యంలో, వారికి సహకరించిన లింగం గారి ఆధ్వర్యంలో ఈ క్రీడలు ఈరోజు రెజ్లింగ్ కాంపిటీషన్ నిర్వహించుకుంటున్నామంటే సభాముఖంగా వారికి అభినందిస్తా ఉన్నానని చెప్పేసి చెప్తా ఉన్నాను. తర్వాత ఎందుకంటే పాత జిల్లా మెదక్ జిల్లాను.